హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బుధవారం రోజు అయితే మనం దేవరకద్ర సంతకైతే వచ్చినాం. ఇది ప్రతి వారం బుధవారం అయితే దేవరకద్ర సంత నడుస్తుంది. ఇక్కడ ఉన్న బర్రెగొడ్డుని అయితే రేట్ అడిగి తెలుసుకుందాం.
మీ వద్ద ఉండి కానీ అడిగితేనంటే 70, 80.
ఎన్ని పాలు ఇస్తుంది ఇది? పూటకి ఎన్ని పాలు ఇస్తుంది?
పూటకు 2.5 ఇస్తుంది.
2.5 ఇస్తుంది. 2.5 లీటర్లు అంటే రోజుకి వచ్చేసి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుంది. ఎంత ధర చెప్తున్నారు?
65 చెప్తా.
65,000. ఎన్ని ఈతలది ఇది?
నాలుగో ఈత.
నాలుగో ఈతనా? నాలుగో అయితే ఇది పోతా పెంట దూడ?
పోతుంది.
పోతుదూడ. పోతు దూడ ఉంది. మరి రేట్ అయితే మరి ఎట్లా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. తనేది ఇట్లా ఉందా ఏమన్నా పాలు ఇచ్చేటప్పుడు తంతదే?
ఏం లేదు.
ఏందన్నదా? మంచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, తన్నే అలవాట్లు ఇట్లా ఏం ఇంటి చూపిస్తారా?
నేను విండి చూపిస్తాను. బాగా ఫోటో వస్తాయి.
చూస్తున్నారు కదా. మరి ఇక్కడ ఇంకో బర్రెగొడ్డు అయితే ఉంది. వీటి రేట్ అయితే అడిగి తెలుసుకుందాం.
నాలక కూరలే పోయి ఓ.
ఎంత చెప్తున్నారా? ఎంత చెప్తారు బర్రెగొడ్డు?
95.
95,000, 95,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఇది ఇప్పుడు ఎన్ని ఈతలు అది బర్రెగొడ్డు?
నాలుగు.
నాలుగో ఈతనా? దూడ ఉంది. ఇది దీనిదేనా? ఏం దూడ అది? కేనా? కే దూడనా? ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది మనకు?
మూడు మూడు వస్తుంది.
పూటకు 3 లీటర్లు. రోజుకు వచ్చేసి 6 లీటర్ల పాలు ఇచ్చే అవకాశం ఉంది. ఫోన్ నెంబర్ చెప్తారా మీరు?
ఫోన్ నెంబర్
ఫోన్ నెంబర్ అయితే రాదంటున్నారు రైతు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇంకో మంచి బర్రెగొడ్డు అయితే ఉంది. మళ్ళీ రైతుని అడిగి వీటి రేట్ అయితే తెలుసుకుందాం. ఎన్ని ఈతల బర్రెగొడ్డు అనేది? ఇదేనా బర్రెగొడ్డు? ఎన్ని ఈతలు అది?
మూడు.
ఒకటైతే ఫస్ట్ ఈతనా? ఇప్పుడు మూడో ఈతనా?
మూడు మూడు అవుతుంది.
ఎంత రేటు చెప్తున్నారు?
68.
28,000, 68,000, 68,000 అయితే చెప్పడం జరుగుతుంది.
68.
చూస్తున్నారు కదా, ఎన్ని లీటర్ల పాలు ఇచ్చే అవకాశం ఉంది ఇది?
మూడు ఇస్తుంది.
పొద్దుగాల 3, సాయంత్రం 3.
సాయంత్రం 2.5, పొద్దుగాల 3.
మొత్తం రోజుకు 5 లీటర్లన్నర అయితే ఇస్తుందని చెప్తున్నారు రైతు. పొద్దుగాల అయితే 3 లీటర్లు, సాయంత్రం అయితే 2 లీటర్లు అన్నారా. అన్న ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
లేదు బాబు.
అన్న అయితే నెంబర్ ఏమి ఇవ్వట్లేదు. ఇంకో బర్రెగొడ్డు అయితే ఇక్కడ ఉంది. వీటి రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, బర్రెగొడ్డు అయితే మంచిగా ఉంది. అన్న మీదేనా? ఏం రేట్ చెప్తున్నారా?
75.
75, 75,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఎన్ని ఈతల బర్రెగొడ్డు ఇది?
రెండు తల్లి.
రెండు ఈతలదే.
ఇప్పుడు మూడు ఐదు.
ఇప్పుడు నింతే మూడో ఈత. ఎన్ని లీటర్ల పాలు ఇచ్చే అవకాశం ఉంది?
5.
5 లీటర్లు. పూటకు పొద్దుగాల ఎన్ని ఇస్తుంది?
పొద్దుగాల 5 ఇస్తుంది, పొద్దున్నకి 5.
మొత్తం రోజుకు 10 లీటర్లు. రోజుకు 10 లీటర్లు పాలు ఇస్తుంది అని చెప్తున్నాడు. ఒకసారి దీన్ని పొదుగు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. 10 లీటర్ల పాలు ఇస్తుంది అని చెప్తున్నాడు బర్రెగొడ్డు. చూస్తున్నారు కదా, మీకు 10 లీటర్ల పాలు ఇస్తుంది అనిపిస్తుందా లేదా కామెంట్ అయితే చేయండి. అన్న ఫోన్ నెంబర్ చెప్తారా?
టైం పడుతుంది.
ఎన్ని రోజులు అయితే ఇది కట్టిందా ఇప్పుడు?
ఆయన నెల టైం పడుతుంది.
నెల రోజులు టైం ఉంది. ఫోన్ నెంబర్ చెప్పండి మీది ఒకసారి. Phone number
76 7 20 80
767208
548.
0548. ఎవరికైనా నచ్చినట్టుగా అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బరగొడ్డు అయితే 10 లీటర్ల పాలు ఇస్తుంది అని చెప్తున్నాడు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా బరగొడ్ల రేట్లు అయితే చూద్దాం. మీదేనా?
అవునా?
ఎన్నో ఈత బరగొడ్డు అనేది?
రెండో ఇతనా?
రెండో అవుతుందా అన్న? మన పేరు?
చింటూ.
చింటూ. ఎక్కడి నుంచి వచ్చారన్న?
పక్కన పెదరాజు.
ఆహా, ఎన్ని? రెండు ఈతలదండి ఇవి? ఏం దూడ ఇది ఇప్పుడు? ఇది దీనిదేనా?
మేల్ ఆడుదూడ.
ఆరు దూడ, ఫీమేల్ దూడ అయితే మనకు ఉంది. మనకు పాలు ఎన్ని ఇస్తున్న అవకాశం?
పొద్దున 3, సాయంత్రం 2.5.
2.5 3, అంటే మనకు 5 లీటర్లన్నర యావరేజ్గా వచ్చేసి రోజుకు పాలు ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ తక్కువలో తక్కువ 5 లీటర్లు అయితే గ్యారంటీ పాలు ఇస్తుంది అని చెప్తున్నారు రైతు. అన్న ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
9398 98 1353 79.
9398 1353 79. ఎవరికన్నా బరిగొడ్డు నచ్చినట్టుగా ఉంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఈ వారం పెబ్బేరు సంతల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నాయి చూస్తారు కదా, బరిగొడ్ల మీదకైతే దున్నపోతే అయితే ఇక్కడ ఒకటి చూస్తున్నాం మనం.
తీసుకుంటే ఏమవుతుంది?
చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు భారీ సైజు బరిగొడ్డు అయితే ఉంది. ఇది ఎన్ని ఈతలది అనేది రైతునైతే అడిగి తెలుసుకుందాం. అన్న రైతా బేరమా మీరు?
బేరం.
బేరమా అన్న? ఎన్ని ఈతల బరిగొడ్డు ఇది?
మూడో ఈత.
మూడో ఈతనా? పాలు ఎన్ని ఇస్తుంది అన్న పూటకు?
పాలు 6 ఇస్తుంది పూట.
6-6, రోజు 12 లీటర్ల యావరేజ్ ఇచ్చే అవకాశం ఉంది. తక్కువలో తక్కువ 10 లీటర్లైనా కంపల్సరీ ఇస్తుంది మనకు. ఒకవేళ ఇక్కడైతే మనం పొదుగు చూసినట్టుగా అయితే బరిగొడ్డు పొదుగు చూద్దాం. చూస్తున్నారు కదా, నేను ఏ మోక ఉంది. ఎన్ని రోజులు అయితే నేను అవకాశం ఉంది అనేది? ఎన్ని రోజులు అయితే నేను అవకాశం ఉంది?
ఒక 5 రోజులు అయితే ఉంటుంది.
5 రోజులు అయితే నేను అవకాశం ఉంది. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
733 09 70 960.
73309709 960. ఇది ఎవరిదనా?
ఇది మూడు మనవే.
మూడు మనమేనా? ఒకసారి చూడండి, మూడు అయితే ఉన్నాయి ఇక్కడ బరిగొడ్లు, గౌడు బరిగొడ్లు మంచి సైజు ఉన్నాయి. అన్న మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి అవైలబుల్గా? ఒకవేళ మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి?
బాలరా అంటావా?
బర్రెలు
1.50 వరకు ఒక్కొక్క బర్రె.
1,50,000 స్టార్టింగ్ రేటు
స్టార్టింగ్ 1,00,000 కానుంది.
1,00,000 కాంచి ఉంటాయి. అన్న ఏవే జాతుల బర్రెగొడ్లు తెచ్చి అమ్ముతుంటారు మీరు?
బన్నీ హర్యానా.
హర్యానా, బన్నీ రెండు.
బన్నీ.
ఈ చిన్న చిన్న ఈ గౌడు బర్రెలు ఇవి దారేమో.
చిన్న లేవు, పెద్దవే.
ఓన్లీ పెద్ద సైజు గొర్రెగొడ్లు అయితే తెస్తాడు. అన్న ఇవి ఇప్పుడు ఇది ఏం రేటు నడుస్తుంది ఇతలది?
ఇది 1,10,000కి అయితే.
1,10,000 అయితే చెప్తున్నాడు అన్న. ఇది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఇది మన?
ఇప్పుడు 5 ఇస్తుంది పాలు ఎన్ని?
ఉదయం 5, సాయంత్రం 4, 9 లీటర్ల యావరేజ్ అంటే ఒక 8 అనుకోవచ్చు మనం.
4, 9.
ఇదేనా? ఇది ఎన్ని రోజులు అయితే నేను అవకాశం ఉంది?
ఇది 10 రోజులు ఉంది. పూటకి ఏడేడు ఉండయి పాలు.
7-7 లీటర్లు.
ఒకదాన్ని మంచిగా అడుగుతుంది దాన్ని మొత్తం సంక.
దీని రేట్ ఎంత చెప్పారన్నా?
1.40 చెప్పినాం.
1,40,000 అయితే చెప్పడం జరుగుతుంది. 1,40,000. ఇది 1,40,000. ఇదేమంటారా?
1.20 చెప్పినా 1.10 వరకు వస్తుంది.
1,10,000 అయితే చెప్తున్నాడు. దాని రేట్ వచ్చేసి
1,35,000.
1,35,000 అయితే చెప్పడం జరుగుతుంది. చూస్తారు కదా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పెబ్బేర్ మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం దేవరకద్ర సంతకైతే వచ్చినాం. ఇది ప్రతి బుధవారం అయితే నడుస్తుంది. మనమైతే ప్రతి వారం నడిచే దేవరకద్ర సంతకు, మరి ఐజా సంతకు, పెబ్బేర్ సంతకు అయితే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోలు అయితే పంపుతుంటాము. రెగ్యులర్ వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.